ओम नमो व्यंकटेशय ओम नमो व्यंकटेशय ओम नमो नारायणा नारायण नारायण ओम नमो नारायणाय नारायणा ఓం నమో భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయ వ్యాపించిన దేవుని వాసుదేవుడు ఇది పరాయి వాడు కాదు లేని వాడు కాదు ఒకప్పుడు ఇంకొకప్పుడు లేకుండా ఉండేవాడు దేవుడు కాదు ఇప్పుడు ఉండేవాడు అంతటా వ్యాపించుకునేవాడే వాసుదేవుడు வரி நாராயணு வடி வீசாடு வடி சரிச்சாடு வாடி மன யாரி வடி மன பத்த ஓம் நமோ பகவதி வாசுதேவாயம் நமோ நாராயணா ஓம் நமோ நாராயணா நாராயண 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 నారాయణ నారాయణ భగవంతుని మీకు కేటాయించిన పని ఇష్టంగా చేయండి ఇష్టంగా చేయొద్దు మీరు ఇంటికాడ మీరు చేసుకునే పని కూడా ఇష్టంగా చేయండి ఇష్టంగా మటుకు చేయొద్దు మీరు అయి ఇష్టంగా చేస్తే కొత్త వాసనలు రావు పాత వాసన రానుంటే పోతాయి ఓ وام وچ سیرمونایا وام نمافل وچ سیرمونایا وام سریاریم تری سرای نمخام شیوا نمهم شیوا نمهم وام نمیشیواه.